కొనసాగుతుంది. ప్రస్తుతం ఈరోజు శ్రావణ సోమవారం మూడో వారము. జిల్లాలో దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి ఝరాసంగం కేతకి సంగమేశ్వర స్వామి దేవాలయంలో అయితే కర్ణాటక, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల భక్తులు అయితే భారీ సంఖ్యలో స్వామివారిని అయితే దర్శించుకుంటున్నారు. మనం ప్రత్యక్షంగా వీక్షించే ప్రయత్నం అయితే చేద్దాం, పదండి. ఇదే ఝరాసంగం. నడు. ఇది ప్రత్యేక లైన్, ప్రత్యేక లైన్, ఇది ప్రత్యేక కౌంటరు. ఇక్కడ ప్రత్యేక దర్శనం యొక్క కౌంటర్ ఏర్పాటు చేశారు. పోలీసుల హడావిడి అయితే కొనసాగుతుంది. భక్తులైతే భారీ సంఖ్యలో క్యూ లైన్లలో వెయిట్ చేస్తున్నారు. ఇది ప్రతి వారం ఇస్తున్నాము. ఇది మూడో వారము సంగమేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నాం. ఇది జిల్లాలోనే ప్రముఖ ప్రాచీనమైన దేవస్థానం ఇది. క్యూ లైన్లు అయితే భారీగా ఉన్నాయి. ఇది సపరేట్, ఇది ప్రత్యేక దర్శనం లైన్ ఇది.
క్యూ లైన్, ప్రత్యేక క్యూ లైన్ ఇది. ఇక్కడనే కౌంటర్ ఉంటుంది, ప్రత్యేక దర్శనం. మేము ఇక్కడనే లోకల్ కాబట్టి ఎప్పటికప్పుడు ఈ లైవ్ అయితే ప్రత్యక్షంగా ఇస్తాం. మీరు ఇది అమృత గుండం. ఎక్కువ జనాలు అయితే వస్తలేరు కాబట్టి లైవ్ను ఇంతటితో సమాప్తం చేసే అవకాశం ఉంది. ఇది స్వామివారి గోపురం. క్లారిటీగా ఉందా లేదా ఎవరైనా ఒకసారి కామెంట్ చేస్తే బాగుంటుంది. ఎక్ బార్ ఫోన్ చేయండి, చూద్దాం. ఇది స్వామివారి ఆలయం.
భక్తులైతే కొద్దిగా తగ్గినట్టే కనిపిస్తున్నారు. ఇది మనం చూస్తున్నటువంటిది గర్భాలయంలోని వెనుక భాగంలో ఉన్నటువంటి జలలింగము, అమృతగుండంలో ఉన్నటువంటి జలలింగము. ప్రతి ఒక్క భక్తుడు ఇక్కడ స్నానాలు ఆచరించి ఇక్కడ ఉన్న జలలింగానికి పూజలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా ప్రస్తుతం కూడా మీరు చూస్తున్నటువంటి విజువల్స్ కూడా జలలింగానికి భక్తులు పూజలు నిర్వహిస్తున్నారు. ఎవరైనా క్లారిటీ లేకపోతే మాకు కామెంట్ చేయొచ్చు. అమృతగుండంలో భక్తులైతే స్నానాలు చేస్తారు. ఇది అన్నదాన సత్రము. భక్తుల కోసము నిత్యాన్నదాన సత్రం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు ఇక్కడ అన్నప్రసాదం అయితే ఇవ్వడం జరుగుతుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కార్యనిర్వహణాధికారి శివరుద్రప్ప గారు, చైర్మన్ శేఖర్ పాటిల్ గారు, అలాగే పోలీస్ శాఖ వారు, రెవెన్యూ శాఖ వాళ్ళు సైతం ఎప్పటికప్పుడు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు అయితే పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ 16 మంది ఉన్నారు. ఎవరైనా క్లారిటీ లేకపోతే కామెంట్ చేయండి. మూడో సోమవారం అయితే కొద్దిగా భక్తుల రద్దీ తగ్గినట్టు అనిపిస్తుంది. అంటే వరుస సెలవులు రావడంతో ఇక్కడ భక్తులే అన్నదాన ప్రసాదాన్ని చేస్తారు. ప్రసాద వితరణ అంటే ప్రసాదాన్ని పంపిణీ చేస్తారు.